నిన్ను ఇంకా సారి మీద నుంచి విసిరేలా, నిన్ను ఇంకా సారి మీద నుంచి విసిరేలా. విసుగు పుట్టించావు, విసుగు పుట్టించావు, కోపం వచ్చింది, చాలాసార్లు వచ్చింది. కానీ ఇంకా నిన్ను సారి మీద నుంచి విసిరేలా. అంత తొందరగా విసిరేస్తే ఇంకా నాకు నీకు తేడా ఏముంది? విసరను. నీకు మరలా నేను అవకాశం ఇస్తున్నాను. మరలా నిన్ను సిద్ధపరచడానికి మళ్ళా నా చేతులతో పని మొదలు పెడుతున్నాను.
మరలా నిన్ను సిద్ధపరచడానికి మళ్ళా నా చేతులతో పని మొదలు పెడుతున్నాను.
నేను అనుకున్న పాత్రగా నిన్ను రూపుదిద్దునట్లు నేను మరలా నీ మీద పని మొదలు పెడుతున్నాను.
నేను అనుకున్న పాత్రగా నీ మీద పని మొదలు పెడుతున్నా.
విధేయత చూపు, శ్రేష్టమైన పాత్రగా నిన్ను చూడాలనుకుంటున్నాను.
విధేయత చూపు. శ్రేష్టమైన పాత్రగా నిన్ను చూడాలనుకుంటున్నాను.
నేను వాడుకోవటానికి అనువైన యోగ్యమైన పాత్రగా నిన్ను రూపించాలనుకుంటున్నాను. యజమాని వాడుకొనుటకు అర్హమైన పాత్రగా నీ ఉండునట్లు నిన్ను సిద్ధపరచగోరుతున్నాను.